అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ ఆశీస్సులతో దాతల సహకారంతో ప్రతి సోమవారం ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిర్వహిస్తున్న ఉచిత అన్న క్యాంటీన్కు ఈ సోమవారం ఆర్థిక సహాయం అందించిన దాత గోకవరం గ్రామదేవత గుబ్బలమ్మ అమ్మవారి దేవస్థాన వైస్ చైర్మన్ గన్రెడ్డి సన్యాసిరావు లక్ష్మీ దంపతుల కుమార్తె వసంత పుట్టినరోజు సందర్భంగా అన్న క్యాంటీన్ నిర్వహించారు. సన్యాసిరావు కుమారులు గన్రెడ్డి సాయిరాం, గన్రెడ్డి వీర మణికంఠ ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఉచిత అన్న క్యాంటీన్కు ముఖ్య అతిథిగా జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరై అన్న క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. అనంతరం దాత వసంత పుట్టినరోజు సందర్భంగా ఆమెకు ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడారు. పేదల ఆకలి తీర్చేందుకు టీడీపీ ఆవిర్భవించిందని, నలభై నాలుగు సంవత్సరాలుగా ప్రజలకు అన్ని విధాలా అండగా ఉందని, జగ్గంపేటలో దాతల సహకారంతో నాలుగున్నర సంవత్సరాలుగా ఉచిత అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, జగ్గంపేటలో ప్రభుత్వం అన్న క్యాంటీన్ భవనం పూర్తయిందని, తొందరలోనే అన్న క్యాంటీన్ ప్రారంభిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గన్రెడ్డి సాయిరాం, గన్రెడ్డి వీర మణికంఠ, ఎస్వి సప్పలరాజు, జీని మణిబాబు, పోదుల మోహన్ రావు, దేవరపల్లి మూర్తి, జీను పెద్దరాంబాబు, మండపాక అప్పన్నదొర, మార్షెట్టి రాధా, డేగల సత్యబాబు, బద్ది సురేష్, సాంబత్తుల చంద్రశేఖర్, మార్షెట్టి గంగా, ఎండి కాజా, దుర్గబు ప్రకాష్, వాకారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏయ్, పక్కది ఒకసారి లేక మళ్ళీ నుంచో అది ఇలా చూడండి, ఇలా చూడండి సన్యాసి గారు. ఓకే అండి. తప్పుకో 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 సురేష్ సురేష్ కాజా ఒకసారి ఇలా చూడండి అందరూ, ఒకసారి ఇలా చూడండి అమ్మా, ఒకసారి ఇలా చూడండి అందరూ. వెంకట గారు, సన్యాసిరావు గారు వచ్చామా, నువ్వు వచ్చాయి.
ఒకసారి లే, నువ్వు రాకు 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 రాకు. ఒకసారి నుంచమ్మా. అమ్మా నువ్వు రామ్మా, ఇలాగొచ్చామ్మా, నువ్వు లేకమ్మా. వేరే బాబు, నువ్వు లేకరా బాబు.